ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కుచలాపూర్ గ్రామంలో ఘనంగా కార్తీక మాసం ముగింపు దాండియా కార్యక్రమం. ఈ సందర్భంగా గ్రామ వీడీసీ ప్రెసిడెంట్ పతాని నారాయణ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి కార్తీక మాసంను ప్రతిష్టాత్మకంగా జరుపుకుంటున్నామని అన్నారు. భక్తి శ్రద్ధలతో, బాజా భజంత్రులతో, డప్పు మేళాల మధ్య మంగళహారతులతో అంగరంగ వైభవంగా మహిళలు, పిల్లలు, భక్తులు, గ్రామస్తులు కలిసి తులసి కళ్యాణం తొట్టిని కొట్టి దాంట్లోని ప్రసాదాన్ని అందరికీ పంచి కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా చేసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తలమడుగు మండలం ఎంపీపీ కళ్యాణం రాజేశ్వర్, స్థానిక సర్పంచ్ మోహిత్ ఈ ప్రభ, చల్ల సుధాకర్, వామన్, నల్లదేవన్న, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గత పదిహేను రోజుల నుంచి డైలీ ప్రతిరోజు భజన కార్యక్రమంతో ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని పదిహేను రోజుల నుంచి భజన కార్యక్రమం జరుపుతున్నాము. మరియు ఈరోజు పౌర్ణమి తర్వాత ప్రతి సంవత్సరం లాగానే దైండి కార్యక్రమము అన్ని దేవుళ్ళకు కూడా పూజలు చేస్తూ డైలీ నాలుగు గంటలకు లేస్తూ ఒక వంద మంది భజన కార్యక్రమాలు చేస్తూ భక్తి పరవశంతో ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మరి ఈరోజు లాస్ట్గా ఆఖరి దినంగా దైండి కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమం చేస్తూ మరియు మా గ్రామస్తుల సహకారంతో మరియు మన హనుమాన్ మందిరు ఈ వాళ్ళు చేయడం జరుగుతున్నది. ప్రతిరోజు ఈ అన్నదానాన్ని ఇప్పుడు ఈరోజు ఆఖరి దినంగా ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. పురస్కరించుకొని గ్రామంలో పాడి పంటలు కానీ ఆర్థికంగా సామాజికంగా కానీ అన్ని విధాలా మేము బాగుండాలని ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న ప్రతి సంవత్సరం గత యాభై సంవత్సరాల నుంచి జరుపుకుంటూ జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఇదే కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమంగా ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని సాయిబాబా మందిర్ కానీ హనుమాన్ మందిర్ కానీ ఇలా జరుగుతుంది.
వార్తల కోసం M S four T V news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.